నమస్తే మిత్రులారా, నిన్న తెలంగాణలో ఉన్న నిరుద్యోగుల డిమాండ్ల కోసం ఏదైతే ఆమరణ నిరాహార దీక్ష అనే కార్యక్రమాన్ని ఓయూ వేదికగా మొదలుపెట్టినామో అది ఈరోజు గాంధీ హాస్పిటల్లో రెండో రోజు కొనసాగింపు అవుతూనే జరుగుతూనే ఉన్నది. ఈ సందర్భంగా ఇప్పటివరకు నాకు మద్దతుగా నిలబడిన, మద్దతు తెలుపుతున్న యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులకు, రాజకీయ నాయకులకు, విద్యార్థి నాయకులకు, విద్యార్థి సంఘాలకు, మేధావి వర్గాలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అలాగే ఈ సమస్య పరిష్కారం కోవటం పరిష్కారం అవ్వటం కోసమే ఈ యొక్క కార్యాచరణ అనేది చేయడం జరిగింది. కానీ దీంట్లో ఏ రాజకీయ కోణం కానీ పర్సనల్.